గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. కాశీలో శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమ నిర్వాహకులు. గురువుగారితో మాట్లాడి ఈ సంవత్సరం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది జ్యోతిష్యపరంగా అనేది తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, 2024 సంవత్సరంలో సింహరాశి వారికి చక్కగా అనుకున్న పనులన్నీ అనుకూలించడానికి వాళ్ళు జ్యోతిష్య పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, అసలు ఈ సంవత్సరం అనేది సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
వీక్షించేటువంటి Suman Tv ప్రేక్షకులకి ముందుగా 2024 సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల్ని, అనగా ఏ విధంగా జీవితంలో మంచి జరుగుతుంది, చెడు ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి విషయాల్ని మనం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామందికి ఒక ఆలోచన ఉంటుంది, పంచాంగ శ్రవణం రాశి ఫలితాలు అనేటువంటివి ఉగాది టు ఉగాది కదా చెప్పుకోవాల్సింది, మరి 2024 జనవరి నుంచి చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ప్రపంచమంతా కూడాను కోడై ఒకే విషయం గురించి ఇది చెప్పినట్లయితే అది శాస్త్రసమ్మతమవుతుంది. కాబట్టి ప్రపంచమంతా కూడా జనవరి 1వ తారీఖు నుంచి నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఫలితాలన్నీ కూడాను ఉగాది టు ఉగాది కాదండి. మనం చెప్పుకునేటువంటి ఫలితాలు జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని దృష్టిలో పెట్టుకొని శుభ అశుభ ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేసుకుందాం. ముందుగా నవగ్రహాలలో దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గ్రహాలు గురువు, శని, రాహువు, కేతులు. ఈ గ్రహాల యొక్క సంచార ప్రభావమే ప్రధానంగా గోచార రీత్యా ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి గురువు మే 2వ తారీఖు వరకు మేషరాశిలో, అలాగే 2 మే నుంచి డిసెంబర్ మొత్తం వరకు కూడా అనగా 2024 వరకు కూడా వృషభ రాశిలో సంచారం జరుగుతూ, ఇక శని ప్రధానంగా కుంభరాశిలోని సంచారం జరుగుతున్నటువంటి కారణం, రాహుకేతులు సంవత్సరం అంతా కూడాను మీన కన్యా రాశిలో సంచారం జరుగుతుంటుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకున్నట్లయితే, ప్రధానంగా మనము ఈ యొక్క 2024 సంవత్సరాన్ని 2 టైం జోన్లుగా మనం చెప్పుకున్నాం. టైం 1 జోన్లో వచ్చేసరికి 1 జనవరి నుంచి 2 మే 24 వరకు కూడా గురువు మేషరాశిలో సంచారం చేస్తూ, 2 మే నుంచి 31 డిసెంబర్ వరకు కూడా అనగా వృషభ రాశిలోకి సంచారం. అలాగే కుజుడు 21 అక్టోబర్ నుంచి 31 డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో సంచారం. శని చెప్పుకున్నట్టుగానే సంవత్సరం అంతా కూడా ఉంటాడు. కాబట్టి సింహరాశి వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా సప్తమంలో శని ప్రభావము, అలాగే గురువు నవమ స్థానంలో, అలాగే వృషభ రాశిలోకి 1 మే నుంచి దశమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కారణం చేత ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి సప్తమ శని కొంత దోషకరుడైనప్పటికీ కూడా వివాహాదికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురువుని శని యొక్క వీక్షణ ప్రభావం కారణం చేత ఆలోచనలు సరిగ్గా ఉండకపోవడం, అనుకున్న పనులన్నీ కూడాను తలిచింది ఒకటైతే జరిగేది ఒకటే అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి సంతానం స్థానానికి సంబంధించిన చూసుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశి వారికి సంతానపరమైనటువంటి చిక్కులు ఏర్పడే అవకాశం, వారి ఆరోగ్యం పట్ల, సంతానం ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. అలాగే సంతానానికి మంచి చెడు గురించి విచారణ ఎక్కువగా చేయడం అనేటువంటిది ఈ యొక్క మే 2వ తారీఖు వరకు జరుగుతుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా చేయాల్సినటువంటి తీర్థయాత్రలు కానీ, లేకపోతే దైవ అనుగ్రహం కోసం చేసే ప్రతి ప్రయత్నం కూడాను దైవానుగ్రహం లేకుండా ఉండడం, ఈ కారణం చేత 2 మే వరకు కూడా కాస్త ప్రశాంతమైనటువంటి జీవితం అనేటువంటిది ఈ యొక్క సింహరాశి వారికి ఉండదు. ఇక గమనించుకున్నట్లయితే అష్టమ స్థానంలో రాహువు, ధనస్థానంలో కేతు యొక్క సంచారం సంపూర్ణంగా ఉండడం చేత ప్రధానంగా వెన్నుముక సంబంధించినటువంటిది, కిడ్నీ సంబంధించినటువంటిది ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా నియమాలు కనుక పాటించుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఆహార నియమాలు కనుక పాటించుకుంటే మంచి జరుగుతుంది. ఇక మీ యొక్క వాక్కుకి విలువ పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దైవానుగ్రహం లేకపోవడము, అలాగే కుటుంబ స్థానంలో కేతు యొక్క సంచారం ఉండడం, ఈ కారణం చేత కుటుంబంలో కలహాలు కానీ, ఇబ్బందికర పరిస్థితులు కానీ, లేకపోతే ధనపరమైనటువంటి నష్టములు కానీ ఈ 2 మే వరకు కూడాను ఇబ్బందులు పడక తప్పదు సింహరాశి వారికి. అయితే ఎప్పుడు ఇలాగే ఉంటున్నానంటే టైం 2 జోన్లో చెప్పుకున్నట్టుగా గురువు 2 మే నుంచి సంవత్సరం అంతా కూడాను దశమ స్థానంలోకి గురు సంచార ప్రభావం చేయడం, ఈ కారణం చేత అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. అప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా 2 మే తర్వాత విడివడిగా తొలగిపోతూ ఉంటుంటాయి. ముఖ్యంగా మీ యొక్క మాటకి విలువ పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా నూతన ఉద్యోగంలోకి మారేటువంటి అవకాశాలు ఉంటాయి. బదిలీలకు సంబంధించిన ప్రయత్నాలు ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, బదిలీలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ధర్మ కార్యాచరణ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. దానాది కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు. అలాగే గమనించుకున్నట్లయితే ఈ యొక్క గురువు యొక్క వీక్షణ అప్పటి వరకు ధనపరమైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి వారికి ఈ యొక్క 2 మే తర్వాత సంవత్సరం అంతా కూడాను ధనపరమైనటువంటి చిక్కులు తొలగిపోతాయి. నూతన రాబడి పెరుగుతుంది. FMCG రంగంలో ఉన్నటువంటి వారు, ఆహార సంబంధించినటువంటి ఉత్పత్తులు, అలాగే సూపర్ మార్కెట్ జోన్లో ఉన్నటువంటి వారు, బంగారు వ్యాపారస్తులు, కళాశాల యాజమాన్యంలో ఉన్నటువంటి వారు, ఇటువంటి అందరూ కూడాను అద్భుతమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. అలాగే ఏదైనా కానీ ఈ చెప్పినటువంటి రంగాల్లో ఏదైనా వ్యాపార విస్తరణ చేయాలి అని అనుకున్నట్లయితే మే 2 తర్వాత మీ యొక్క నూతన కార్యాచరణ ప్రణాళిక అనేది కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సంచార ప్రభావం, ఈ యొక్క గురువు శని యొక్క ప్రభావం నుంచి బయటపడడం సింహరాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా శని వివాహ స్థానంలోని యోగిస్తున్నప్పటికీ వివాహ ప్రయత్నాల్లో ఈ సంవత్సరం ఆశించిన మేర శుభ ఫలితాలు పొందుతారు. సింహరాశి వారికి చక్కటి జీవిత భాగస్వామి లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మే 2 నుంచి 21 అక్టోబర్ వరకు కూడా, అనగా ఈ సంవత్సరం అంతా కూడా వివాహం చేసుకోదలిస్తే 21 అక్టోబర్ లోపల మీకు వివాహ ప్రయత్నాలు చేసుకుంటే అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. కర్కాటక రాశికి సింహరాశికి యోగకరుడైనటువంటి కుజుని యొక్క ప్రభావము 21 అక్టోబర్ నుంచి శని మీద ఉండడం, ఈ కారణం చేత జీవిత భాగస్వాముల మధ్య కావచ్చు, భాగస్వామ్యంతో కూడుకున్నటువంటి వ్యాపార సంస్థల్లో ఉన్నటువంటి భాగస్వాముల మధ్య కావచ్చు, కొన్ని పొరపచ్చాలు విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి 20 అక్టోబర్ నుంచి చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో మరియు కుటుంబ జీవితంలో జాగ్రత్తలు పాటించండి, సంయమనం పాటించాలి. అన్ని విషయాల పట్ల కాస్త ఓపికతో ఉన్నట్లయితే 21 అక్టోబర్ నుంచి ఆ 2.5 నెలల పాటు కాస్త ఓపికతో ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడాను మే 2 వరకు కాస్త గడ్డు కాలం, తదనంతరం జీవితంలో అద్భుతమైనటువంటి ప్రగతి. అలాగే విదేశీ యానానికి, విదేశీ ప్రయత్నానికి సంబంధించి ప్రయత్నాలన్నీ కూడాను ఖచ్చితంగా 21 అక్టోబర్ తర్వాత విదేశీ విద్యను అభ్యసించడానికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి మే 2 వరకు కాస్త ఆ జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి, తదనంతరం మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించుకున్నట్లయితే 2 మే తర్వాత ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి పదవి లభించేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మే 2 వరకు ఆశించడం కంటే కూడా సర్వీస్ చేయడం అనేటువంటి ఆలోచన చేసుకోండి. ప్రధానంగా ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క అనుగ్రహంతో చక్కటి కీలకమైనటువంటి పదవిలో ఈ రాశిలో జన్మించినటువంటి వారు చక్కటి పదవిని పొందుతారని చెప్పవచ్చు. ఇక ఏది ఏతావాత చూసుకున్నట్లయితే కోర్టు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త అనుకూలమైనటువంటి తీర్పు మాత్రము 2 మే తర్వాతనే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావము మీ జీవితంలో ఒక మార్పును తీసుకుని వస్తుంది. కాబట్టి మే 2 వరకు పరిచయం అయ్యేటువంటి వ్యక్తుల పట్ల కాస్త అప్రమత్తతో ఉండండి. మీకు దగ్గర సంబంధించినటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఏతావాత చెప్పొచ్చేదంటే 2 మే తర్వాత సింహరాశి వారికి అనుకూలమైనటువంటి సమయం, అత్యద్భుతంగా ఉండేటువంటి సమయం 21 అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా. కాబట్టి అన్ని రకాలుగా ముందడుగు వేస్తూ దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ ఉన్నట్లయితే మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారికి మే 2 వరకు కూడాను డైట్ కంట్రోల్లో ఉన్నట్లయితే ఒబేసిటీ అనగా ఎక్కువ శరీర బరువు పెరగడం అనేటువంటిది జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించడం 2 మే వరకు కూడా, తదనంతరం చక్కటి జీవితాన్ని పొందుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, కాలానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం, చెప్పినటువంటి సమయంలో ప్రధానమైన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేసినట్లయితే సింహరాశి వారికి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
మరి గురుగారు, సింహరాశి వారికి పరిస్థితులు అనుకూలంగా ఉండడం కోసం చేయవలసిన దైవారాధన గురించి తెలియజేయండి.
సింహరాశి వారు ప్రధానంగా దేవతారాధనలో ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, అలాగే ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ఆ సమస్య పరిష్కారం కావాలి అనుకున్నప్పుడు ప్రతిరోజు సంధ్యా సమయం అనగా వెలుతురు వెళ్ళిపోయి చీకటికి పడడానికంటే ముందు మధ్య ఉన్నటువంటి కాలం అనగా నక్షత్రాలు లేనటువంటి కాలంలో తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామాల పారాయణం గనక 27 రోజుల పాటు చేయండి. తప్పకుండా నెల రోజుల్లో మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చు.
మరి గురుగారు, సింహరాశి వారికి అదృష్ట సంఖ్య, అదృష్ట వారం ఏంటో చెప్పండి.
సింహరాశి వారికి అదృష్ట సంఖ్య 1, 9, అదృష్ట వారము మంగళవారము, గురువారము. అలాగే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడాను అనుకున్నటువంటి సంకల్పం నెరవేర్చుకోవాలనేటువంటిది కొత్త సంవత్సరంలో చాలామంది నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి కొత్త సంవత్సరంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు త్వరితగతిన పూర్తి అయిపోయి మనం ఆనందంగా జీవించాలంటే మన యొక్క ఆత్మవిశ్వాసము, మన స్వయం కృషి, మన నిజాయితీతో చేసేటువంటి ప్రతి ప్రయత్నంతో పాటు రవ్వంత దేవతానుగ్రహం కూడా కావాలి. కాబట్టి ఈ దేవతానుగ్రహం లభించాలి అందరికీ అనేటువంటి ఉద్దేశంతో మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల 21 రోజుల పాటు సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటివి జరుగుతాయి. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏమైనా దుర్మరణాలున్నా అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, కులాంతర మతాంతర వివాహాలు కుటుంబంలో జరిగినా దానిని పితృదోషము లేదా పితృశాపము అని అంటారు. కాబట్టి అట్టి పితృదోషము లేదా పితృశాప నివారణకి మా పీఠం ఆధ్వర్యంలో నిజాయితీగా సశాస్త్రీయంగా పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అలాగే మా యొక్క పీఠం ఆధ్వర్యంలో కాశీక్షేత్రంలో మా సొంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో కాశీలో ప్రతినిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. మీ పుట్టినరోజున కానీ మీ పెళ్లి రోజున కానీ మీ యొక్క సంతోషాన్ని మీ కుటుంబ సభ్యులతో పాటు కాశీలో ఉన్నటువంటి శివబంధువులతో కూడా పంచుకోదలిస్తే అన్నదాన కార్యక్రమం మీరు చేయవచ్చు. కాబట్టి అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.